మొన్న నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళా వెళ్ళాలి తప్పదు కదా అయితే అక్కడ అమ్మాయి అక్కడ అమ్మాయి పనిచేసే అమ్మాయి అనమాట అమ్మాయి చేతి మీద చూసా ఫైవ్ టూ జీరో సెవెన్ ఫోర్ వన్ రాసుకుంది రాసుకుని నేను రాసు నేను కూడా రాసుకుంటున్నా కదా చూసింది నేను కూడా రాసుకుంటున్నా మేడం అది చాలా అంటే బాగా అనిపించింది అండ్ మరి నేను చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలియదు కానీ చాలా మంది ఇప్పుడు ఫైవ్ టూ జీరో సెవెన్ ఫోర్ వన్ చెప్తున్నారు దాని గురించి అదే మీతో మాట్లాడతాను చెప్పాలి అనే ఉత్సాహం వాళ్ళకు కూడా కలిగింది అనమాట బయట చాలా మంది ఇంకా అంటే న్యూమరాలజిస్ట్లు అవ్వచ్చు లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఎవరు ఎవరు చెప్పాలని ఆలోచన రాలేదు మరి లేకపోతే చెప్పకూడదు అనుకున్నారు నాకైతే తెలీదు కానీ అది మాత్రం మన వల్ల మన ఛానల్ వల్ల రివీల్ అయింది ఎంతోమంది దానివల్ల ఉపయోగం ఉంది వాళ్ళు చాలా లాభం పొందుతున్నారు అన్న విషయం తలుచుకున్నప్పుడల్లా ఐ ఫీల్ సో గ్రేట్ ఇది ఓన్లీ ద అంటే పద్మిని నుంచి వచ్చిన క్వశ్చన్ నిజాన్ని ఒప్పుకోవాలి ఎప్పుడైనా ఎందుకంటే ఏదైనా నెంబర్ ఉందా అండి అని మీరు అడగడము అలానే ఉందమ్మా నెంబర్ ఉంది ఉంది అమౌంట్ కోసం అని నాకు రావడం నేను అడిగేస్తే అయిపోయిందా మీరు రివీల్ చేయాలిగా నేను తన దగ్గర ప్రశ్నలు ఉన్నాయి కానీ ఇంతవరకు ఎవరు రివీల్ రివీల్ చేశారు బట్ బయట ఎవరు ఏం ఇలా దీని గురించి ఇంకా దీని గురించి బయటకు వెళ్తోంది అక్కడ చూసే వాళ్ళు కూడా లబ్ధి పొందుతున్నారు అందుకు నేను హ్యాపీగా అందరికీ ఇది మంచి చెయ్యాలన్న ఉద్దేశంతో సో ఎన్ని చెప్పినా ఎంత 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 మందికి రూచ్ రీచ్ అయితే అంత మందికి రీచ్ అవ్వాలి రైట్ అక్క సో అయితే ఫైవ్ టూ జీరో సెవెన్ ఫోర్ వన్ దాని గురించి దాని ఇంపార్టెన్స్ గురించి లేకపోతే దాని మ్యాజికల్ ఇది దాని పవర్ గురించి అందరికి తెలిసిందే అయితే మీరు ఇంకొక మాట కూడా చెప్పారు ఫైవ్ టూ జీరో సెవెన్ ఫోర్ వన్ కి ఇంకొకటి ఇంకొక నెంబర్ యాడ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది అది మీ మాటల్లోనే చెప్పండి ఇప్పుడు మనం ఫైవ్ జీరో సెవెన్ ఫోర్ వన్ రాసుకుంటున్నాం రాసుకుంటూ ఉన్నప్పుడు సడన్గా ఎవరికన్నా అన్ఎక్స్పెక్టెడ్గా అమౌంట్ రా కావాల్సి వచ్చింది చాలా పెద్ద అమౌంట్ అది ఎక్కడి నుంచి రావాలి ఎలా రావాలి ఏమీ తెలియదు మనకు అసలు ఇంకా దాని గురించి అంటే మనం ఆలోచించే టైం లేకపోవచ్చో ఆలోచించడానికి ఆస్కారం లేని విషయాలు కూడా కొన్ని ఉంటాయి అలాంటి సందర్భాలు నా జీవితంలో నేను చూశాను అలానే కొన్ని సందర్భాలు ఉంటాయి అంత అవసరం ఏముంటుంది అంత తొందరగా అర్జెంట్ అర్జెన్సీ ఏమొస్తుందంటే అది వచ్చిన వాళ్ళకి అర్థమవుతుంది అర్థం అవుతుంది ఎగ్జాక్ట్లీ ఎందుకు అని అప్పుడు ఏం చేయండి అంటే ఫైవ్ టూ జీరో సెవెన్ ఫోర్ వన్ ఫైవ్ టూ జీరో కింద సెవెన్ ఫోర్ వన్ రాసుకుంటాం మనం అంటే చిన్నపిల్లలకి అడిషన్ చేయండి అని చెప్పి మనం ఇచ్చామనుకోండి ఎలా రాస్తాం ఫైవ్ టూ జీరో దాని కింద చక్కగా సెవెన్ ఫోర్ సెవెన్ ఫోర్ వన్ అని రాస్తాం కదా దాని కింద మధ్యలో ఫోర్ దగ్గర ఎయిట్ రాయాలి ఫోర్ దగ్గర ఎయిట్ ఫోర్ కింద కింద ఫోర్ కింద ఎనిమిది రాయాలన్నమాట ఎనిమిది ఎయిట్ మీరు చూడండి ఎయిట్ చాలా మ్యాజికల్ నెంబర్ భయపడతారు అసలు ఎయిట్ అంటే ఎంత మ్యాజికల్ నెంబర్ అంటే మీరు దాన్ని ఇట్లా పడుకోబెడితే ఇన్ఫినిటీ అవునా అండ్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసాము ఎలా రాసాము ఎయిట్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా రాస్తారు నేనేమో ఇట్లా రెండు సున్నాలు ఇలా పెడతాను కొంతమంది ఇలా కంటిన్యూ చేసేస్తాను ఇష్టం వచ్చినట్టుగా మనకు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అనేది తెలీదు మీరు వినే వింటారు అష్ట దిగ్బంధనం అని చెప్పి అష్ట దిగ్బంధనం అంటే దానికి ఇంకా ఎట్లా బయటికి రావాలో కూడా తిరుగులేదు అండ్ మోర్ ఓవర్ చాలా డబ్బుకి చాలా దగ్గరగా ఉంటుంది ఎనిమిది ఎందుకు అష్టలక్ష్మి ఎస్ నేను చెప్పాను కదా కొన్ని రోజులు పోతే మీరు ఇక్కడ డిస్కేస్తారు కనెక్ట్ అయ్యారు అంతే ఆ వేవులంతా కనెక్ట్ అయ్యి ఒక్కోసారి అనిపిస్తుంది ఇది చెప్తారు అని అదే చెప్తూ ఉంటారు బ్యూటిఫుల్ అట్లా అయితే అట్లా ఎనిమిదికి అష్ట లక్ష్ములకి అంటే ఏ రకంగా అయినా ఏదో ఒక విధంగా ఆ మనం దిక్కులు అష్ట దిక్పాలకులు ఏ దిక్కు నుంచైనా రానిగాక ఏ ఎవరైనా హెల్ప్ చేయనిగాక మనకి ఈ డబ్బులు మనకి అందాలి అనే ఉద్దేశంతో మనం ఎయిట్ రాస్తాం అప్పుడు అట్లా అనుకోకుండా ఏదో ఒక రకంగా డబ్బు అనేది తప్పకుండా అందుతుంది ఖచ్చితంగా అందుతుంది రైట్ వీటిని మనం యూనివర్సల్ కోడ్స్ అని అంటాం కొంతమంది కొన్ని కొన్ని పేర్లు పెడతారు గ్రాబోవై కోడ్స్ అంటారు లేకపోతే విష్ మానిఫెస్టేషన్ కోడ్స్ అంటారు చీట్ కోడ్స్ అంటారు యూనివర్సల్ కోడ్స్ అంటారు ఏమన్నా అనుకోనివ్వండి ఎట్ ద లాస్ట్ ఎవరైనా కూడా ఆ నెంబర్ దీనికి పనికి వస్తుంది అని కనిపెట్టిన వాళ్ళు మాత్రం యూనివర్స్తో మమేకమైన వాళ్ళు యూనివర్స్ సంకేతాలని అదిమి పట్టుకున్న వాళ్ళు యూనివర్స్ ఎట్లా మాట్లాడుతుంది నేను అంటాను చూడండి గాడ్ స్పీక్స్ విత్ నెంబర్స్ అని చెప్పి అలా వాళ్ళు అది తెలుసుకొని మనకు చెప్పారు సో అలా నెంబరు తెలుసు చెప్పిన వాళ్ళకి కనిపెట్టిన వాళ్ళకి కృతజ్ఞతలు యూనివర్స్కి కూడా కృతజ్ఞతలు వాళ్ళకి కనెక్ట్ అయి చెప్పింది కదా యూనివర్స్ అట్లా మనం గ్రాటిట్యూడ్ అనేది చూపించాలి ఈ నెంబర్ ఎవరైనా కానీ తెలియపరిచింది వాళ్ళకి కూడా గ్రాటిట్యూడ్ యూనివర్స్కి కూడా థ్యాంక్స్ చెప్పుకుంటూ ఈ నెంబర్ రాసుకోండి తప్పకుండా మీరు ఎక్కడి నుంచైనా వస్తే బాగుండ్రా భగవంతుడా అనుకునే డబ్బు తప్పకుండా మీ చేతికి అందుతుంది ఎవరో ఒకళ్ళు తప్పకుండా ఇస్తారు అక్క అయితే ఈ ఫైవ్ టూ జీరో సెవెన్ ఫోర్ వన్ అనే నంబర్ని నేను నా పర్సనల్ లైఫ్లో నేను రాసుకున్నప్పుడు నేను అనుకున్నది ఏంటి అంటే ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐదు వేలు వచ్చాయి అనుకోండి ఒక ఐదు వందలు గుళ్ళ వేద్దాం అనేది మీరు చెప్పినప్పుడు మైండ్లో పడి అలా చేస్తూ ఉంటే అసలు ఎంత హ్యాపీగా ఉందో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీ దీన్ని కూడా అలవరచుకోవచ్చా తప్పకుండా అలవరచుకోవచ్చు ఎప్పుడైతే మీరు మనకు వచ్చిన డబ్బుని ఎప్పుడైతే భగవంతుడికి యూజ్ చేయడం అనేది స్టార్ట్ చేస్తామో అది ఎంత మల్టిప్లై అవుతుందంటే నా జీవితంలో నేను నిజంగా చెప్తున్నాను నాకు ఎవ్వరు చెప్పలేదు ఇలా చేయండి అని చెప్పి ఎవ్వరూ చెప్పలేదు భగవంతుడే నాకు ఆ ప్రేరణ కల్పించాడు ఇది ఇలా చేయాలండి మనం ఇది చేద్దాము అనంటే నా అదృష్టము ఇది ఇలా మనం చేద్దామండి భగవంతుడికి చేద్దాము అనంటే ఈయన కూడా ఆధ్యాత్మ వారు కూడా ఆధ్యాత్మికంగా చాలా దేవుడు అంటే చాలా ఇంట్రెస్ట్ ఆయనకి చెయ్యాలి అనే ఉత్సాహం బాగా ఉంటుంది ఆయనకి కూడా పిల్లలు కూడా అంతే అమ్మ పెరియా పర్మాచారి గారి దండం పెట్టమని ఇట్లా రెండు చేతులు లెపిస్తున్నా వచ్చింది అట్లా ఎందుకు అనంటే అంటే చెప్పచ్చో చెప్పకూడదని కాదు చెప్తే మంచి జరుగుతుందన్న ఉద్దేశంతోనే చెప్పడము అంతేకాని నేనేదో ఇది చాలా గ్రేట్గా చేస్తున్నానని మాత్రం కాదు ఎందుకు చెప్తున్నానంటే మేము ఒకటి అనూహ్యంగా ఒక కన్స్ట్రక్షన్ చేయాల్సి వచ్చింది సడన్గా కన్స్ట్రక్షన్ చేయాల్సి వచ్చింది మా దగ్గర అస్సలు క్యాష్ లా ఉంటుందమ్మా ఎంత సడన్గా చేయాల్సి వచ్చింది అని అంటే అది కనీసం బ్యాంక్ లోన్కి వెళ్ళే టైం కూడా లేదనమాట ఎందుకంటే మనకి లో లోన్ కావాలి అనంటే మనకి మున్సిపల్ ప్లాన్ శాంక్షన్ అవ్వాలి అంత టైం కూడా లేదనమాట సో ఆ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినప్పుడు మనకి మాకు ఒక థర్టీ ఫైవ్ ల్యాక్స్ అవసరమయ్యి పద్మిని ఎక్కడి నుంచి అరేంజ్ అయ్యాయి ఏంటి టక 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 అరేంజ్ అయిపోయి కట్టేశాం కట్టిన తర్వాత పరమాచార్య గారిని అప్పుడు నేను ఎలా అని ఒక్కసారి ఆలోచిస్తే శంకుస్థాపన చేసేటప్పుడు పరమాచార్య గారిది బుక్ ఉంది కదా నడిచే దేవుడు అని ఫోటో కూడా తీసుకువెళ్ళలేకపోయాను ఆ బుక్ మాత్రం నా దగ్గర ఉంటుంది ఎప్పుడు కూడా ఆ బుక్ని ఇట్లా మడిచి ఆయన అది పిక్చర్ ఉంటుంది కదా ఫోటో ఉంటుంది కదా శంకుస్థాపనలో పెట్టి ఆయన గండం పెట్టాను పద్మిని స్వామి పర్యావా ఎన్ని డబ్బులు ఉన్నాయో ఏమున్నాయో జేబులో మీకు తెలుసు లక్ష రూపాయలు కూడా లేవు పద్మిని నా దగ్గర అడ్వాన్స్ ఇవ్వాలి సాయంత్రం మేసరికి మళ్ళీ మేస్త్రి కాంట్రాక్టర్కి ఎలా అరేంజ్ చేస్తావో చేస్తారు పరమాచారి గారు అంతా మీదే మీరైతే కూర్చొని చే చేయించారు అని అనుకున్నాను అలానే నాకు ఇవ్వవలసిన వాళ్ళు టకటకటక ఇవ్వడము ఎలాగోలాగా వీ కుడ్ కంప్లీట్ ద బిల్డింగ్ అయితే కంప్లీట్ అయిన తర్వాత మాత్రం నాకు అనిపించింది ఇది ఇది కేవలం భగవంతుడి సంకల్పంతో నెరవేరిన పని లేకపోతే అసలు నాకు చాలా అసాధ్యం ఆకి పని అనమాట అయితే అప్పుడు నేను అనుకున్నాను ఏమండి మనకి రెంట్స్ వస్తాయి కదా అందులో నుంచి ఒక రెండు వేల రూపాయలు పరమాచార్య గారిది ప్రతి నెల నక్షత్రం అనురాధ నక్షత్రం అయింది అనురాధ అనురాధ నక్షత్రం మనం దీని గురించి చెప్పుకున్నాము చాలా ప్రీతిపాత్రమైన రోజు అనమాట నాకు అనూషం అంటారు టమిలియన్ ఏమో అనూష పూజ అనూష పూజ అంటే నేను మామూలుగా చూసేదాన్ని ఏంటా ఏంటంటే ఒక రెండు నెలల తర్వాత అర్థమైంది అనూషం అంటే అనురాధ నక్షత్రం అని చెప్పి వాళ్ళు చాలా పూజలు చేస్తారు అనమాట ప్రతి నెల ఇంట్లోనే పెరియావాణ్ణి ఆహ్వానించినట్టుగా కూర్చోపెట్టి ఇంట్లో చక్కగా చేసుకుంటారు పూజ అయితే అది నాకు అర్థమైంది అప్పుడు నాకు అనిపించింది పరమాచార్య గారికి మనం ఏదైనా చేయాలి ఆయన మన కోసం ఇంత చేశారు అని అక్కడ బాపట్లలో వేద పాఠశాల ఉంటుంది దత్తాత్రేయ స్వామి దాట ఆధ్వర్యంలో రెండు వందల సంవత్సరాల నుంచి ఉంది ఆ వేద పాఠశాల ఆ వేద పాఠశాలలో నేను నెలకి ఎంత నేను చెప్పను ఇంత అని మాకు రెండు రాంగని ఇచ్చేస్తాను ఆ నెలలో ఆ రోజు భోజనం ఖర్చు అనమాట అద్భుతం ఎందుకంటే ఎంత ఇస్తున్నాం అనేది మనం చెప్పకూడదా చెప్పకూడదు కాబట్టి చెప్పడం లేదు ఆ నెలలో ఆ రో ఆ రోజు వేద పాఠశాలలో ఉన్న పిల్లలందరికీ కూడా మంచి భోజనం స్వీట్ తో సహా పెడతారు అది నేను పరమాచారి గారికి నేను గ్రాటిట్యూడ్ ఇచ్చింది కానీ అది చేసిన తర్వాత వితిన్ వన్ ఇయర్ ఐఎమ్ హియర్ ఆవిడ వండర్ఫుల్ అక్క చాలా చక్కటి మాకు రెమెడీ చెప్పారు థ్యాంక్ యూ సో మచ్ అక్క నమస్తే నమస్తే